హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు ప్రాపర్టీ వచ్చేసి మనకు ఏడు ఎకరాల బిట్ అండి. ఏడు ఎకరాల బిట్టు మొత్తం మనకి ఇది కంప్లీట్గా తోట, మామిడి తోట, మంచి రెడ్ సాయిల్లో ఉన్నటువంటి గుడ్ లొకేషన్లో ఉన్నటువంటి తోట. మనకు సారవంతమైన భూమి, మంచి రెడ్ సాయిల్, అంటే ఇక A one grade red soil అండి ఇది. దీంట్లో తోటలో మనకు ఈ మామిడి చెట్లే కాకుండా మధ్య మధ్యలో మనకు వేరే ఫ్రూట్స్, ఏది మన సీతాఫల్ కానీ, అలనేరేడు వంటి చెట్లు కానీ, పనస చెట్లు కానీ, ఇలాంటి జామ చెట్లు కానీ, ఇగో ఇలా కొబ్బరి చెట్లు, ఇగో ఈ విధంగా మనకు అన్ని ఆల్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ తోటి వేసినటువంటి మంచి తోట. ఇప్పుడే స్టార్ట్ అయినటువంటి తోట, ఆల్రెడీ నెక్స్ట్ ఇయర్ నుంచి క్రాప్కి వచ్చేటువంటి స్టా ఉన్నదండి. మంచి ఇప్పుడే ఇప్పుడిప్పుడే గ్రోత్కి వచ్చినటువంటి తోట, లేత తోట మంచిగా. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇక క్రాప్ అంటే క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇన్కమ్ ప్రొడ్యూస్ చేసేటువంటి తోట అండి. ఎవ్రీ ఇయర్ మనకి ఇగో ఇట్లా ఈ నా నా మూడు మళ్ళు కూడా మనకు వరి పొలం పెట్టారు. ఇది యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి ఇది ఏడు ఎకరాల బిట్ అండి. ఇది రైతు దగ్గరనే ఉన్నది. అర్జెంట్ సేల్ అండి వాళ్ళకు. ఎకరానికి వచ్చేసి మనకు ఈ సైట్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నాడు అండి. ఎకరానికి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో అతి తక్కువ ధరలో ఉన్నటువంటి తోట ఏదైనా ఉందా అంటే ఇది ఒకటే అండి. అక్కడ బైక్ పోయే కాడిది మనకు బాట, అక్కడ బైక్ పోతుంది కదా, అది బాట. ఆ నుంచి జస్ట్ ఒక ఆరు వందల మీటర్ల డిస్టెన్స్లో మనము బీటీ రోడ్లో ఉంటాం. అట్లా స్ట్రేట్గా ఇట్లా వెళ్ళి కొద్దిగా అటు వెళ్ళగానే ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. అక్కడ పోగానే మనకు బీటీ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఆ నుంచి మండలానికి జస్ట్ నాలుగు ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అక్కడ నుండి హైవేకి టెన్ కిలోమీటర్స్, అంటే మనము ఓవరాల్గా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో మనము ఈ జనగామ టు ఆలేరు టు జనగామ ఆలేరు అట్లా హైదరాబాద్ పోయే ఏదైతే two hundred feet national highway ఉందో హైవేకు మనం ఈ సైట్ మీదకి పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం. మన హైదరాబాద్ నుండి అతి దగ్గరలో ఉన్నటువంటి సైటు, హైవేకు దగ్గరలో ఉన్నటువంటి సైటు మనకి మంచి ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. జస్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచి నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ వచ్చే one and half year two ఇయర్స్లో క్రాప్ బ్రహ్మాండంగా అవుతుంది, మొత్తం ఇన్కమ్ జనరేట్ చేస్తుందండి. ఇగో ఇది నాకు ఇట్లా ఇన్ ఇన్కమ్ జనరేట్ చేసేటువంటి ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకు ఇది బెస్ట్ సైట్ అండి. ఇందులో మనం గెస్ట్ హౌస్ పరంగానైనా ఇక ఎలా అంటే ఏ విధంగా అంటే ఆ విధంగా మనము దీన్ని మనము చేసుకోవచ్చు. మనకి ఇగో ఇట్లా ఈ మూడు ఈ నా ఇది ఇంట్లో మందం మంచిగా మూడు మళ్ళు మంచిగా వరి పొలం పెట్టాడండి. అది కాక ఇది మనకు తోటకు తోట వరి పొలం, ఇందులో ఒక సపరేట్ ట్రాన్స్ఫారం పవర్ సప్లైకి ప్లస్ బోరు, ఫుల్ వాటర్ అండి. వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. సైట్ పరంగా కూడా ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఆల్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీతో ఉన్నటువంటి సైట్ ఇది. ఇది మనకు రైతు భరోసా పడతా ఉన్నది, పిఎం కిసాన్ యోజన పడతా ఉన్నది. మంచి ప్రాపర్టీ అండి. లొకే గుడ్ లొకేషన్లో ఉన్నది, సేమ్ టైంలో మంచి సాయిల్. మీకు బాట చూపిస్తాను నేను. ఇందులో అన్ని రకాల చెట్లు పెట్టారు.
ఇక్కడ అసలు ఎట్లా ఉందంటే ఇండ్లు కనిపించేటే ఇండ్లు అక్కడ అక్కడనే మనకు బీటీ రోడ్డు బాగుందండి. ఇది మనకి ఇలాంటి ఏడు ఎకరాలు పెద్ద సైట్ కావాలి, మంచి తోట కావాలి అనుకున్న వాళ్ళకు, గెస్ట్ హౌస్ పరంగా కావాలనుకున్న వాళ్ళకు, మండలానికి దగ్గర కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ సైట్ అండి. ఇది అండి ఈరోజు ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు తెలుసు కదండి, Kiran lucky ప్రాపర్టీస్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ప్రాపర్టీస్ వస్తూ ఉంటే మీరు చూడవచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం మా నెంబర్కి కాల్ చేయండి. మీకు బాట చూపిస్తాను నేను. మంచి పెద్ద సఫిషియంట్ బాట. ఇట్లా రావచ్చు వెహికల్ డైరెక్ట్ ఇళ్ళకి, ఎక్కడ ఆగాల్సిన పనే లేదు. ఇదండి మనకు బాట. ఇది మళ్ళీ విలేజ్కి వేరే విలేజ్కి వెళ్తుంది. ఇట్లా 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 పోతే మనకు జస్ట్ ఒక ఇండ్ల కానే మనకు బీటీ రోడ్డు. ఇది అండి ఈరోజు మన ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి.